సినిమా షూటింగ్లో యాక్షన్ సీన్స్ తీయడం చాలా ప్రమాదకరం. ఏమాత్రం తేడా వచ్చినా, ఒక్క పొరపాటు జరిగినా ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. తాజాగా తమిళ సినీ పరిశ్రమలో అలాంటి ఘటనే చోటు చేసుకుంది. ప్రముఖ స్టంట్ మాస్టర్ రాజు సినిమా షూటింగ్లో ప్రమాదవశాత్తు మరణించడం అందరినీ కలిచివేస్తోంది. తమిళ చిత్రసీమలో విషాదం నెలకొంది. ప్రముఖ stunt master S M Raju cinema shooting సమయంలో జరిగిన ప్రమాదంలో దుర్మరణం చెందారు. హీరో ఆర్య ప్రధాన పాత్రలో పారంజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న కొత్త సినిమాలో స్టంట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నారు రాజు. ఇటీవల జరిగిన షెడ్యూల్లో కార్ జంప్ స్టంట్లో పాల్గొన్నారు. అనుకోని ప్రమాదం చోటు చేసుకుంది. తీవ్ర గాయాల కారణంగా అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. ఈ సంఘటన సినీ వర్గాల్లో తీవ్ర విషాదాన్ని మిగిల్చింది. ఈ సంఘటనపై పలువురు ప్రముఖులు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. హీరో విశాల్ కూడా చాలా బాధపడ్డారు. సోషల్ మీడియా వేదికగా భావోద్వేగంతో స్పందించారు. ఈ వార్త విన్న వెంటనే షాక్కి లోనయ్యాను. రాజు ఇక లేడన్న విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాను. చాలా ధైర్యంగా అత్యంత నిబద్ధతతో పనిచేసే వ్యక్తి. నా పలు సినిమాల్లో స్టంట్ మాస్టర్గా చేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నాను. ఈ క్లిష్ట సమయంలో ఆయన కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి. భవిష్యత్తులో వారి అవసరాలకు అనుగుణంగా పూర్తి సహాయం అందిస్తామని హామీ ఇస్తున్నానన్నారు విశాల్. అలాగే ప్రముఖ స్టంట్ కొరియోగ్రాఫర్ శిల్వా కూడా ఇన్స్టాగ్రామ్ ద్వారా సంతాపం తెలియజేశారు. కార్ జంపింగ్ స్టంట్ చేస్తూ రాజు మృతి చెందడం అత్యంత విషాదకరం. ఈ స్టంట్ యూనియన్తో పాటు భారతీయ చిత్ర పరిశ్రమ ఒక గొప్ప టాలెంటెడ్ స్టంట్ మాస్టర్ని కోల్పోయింది. తీవ్ర మనోవేదనను వ్యక్తం చేస్తారు ఆయన. ఇప్పటివరకు ఈ ఘటనపై నటుడు ఆర్య కానీ దర్శకుడు పారంజిత్ కానీ ఎలాంటి అధికారిక ప్రకటన ఇవ్వలేదు. ఇక రాజు తమిళ చిత్ర పరిశ్రమలో అనేక సినిమాలకు స్టంట్ కోఆర్డినేటర్గా సేవలందించారు. రిస్క్ తీసుకునే ధైర్యం, పని మీద ఉన్న కమిట్మెంట్కు ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉంది. చాలా బిజీగా ఉంటారు ఆయన. స్టార్ హీరోల సినిమాల్లో చేసిన ఆయన స్టంట్లు ప్రేక్షకుల ప్రశంసలు పొందాయి. ఆయన మరణం పట్ల చిత్రసీమకు నష్టమే కాదు, ఒక గొప్ప స్టంట్ లెజెండ్ను కోల్పోయింది. ఈ ఘటనతో తమిళ సినీ ఇండస్ట్రీ ఒక్కసారిగా షాక్కి గురైంది. హీరోలు, దర్శకులు, టెక్నీషియన్స్ ఇలా ఎంతోమంది రాజు మృతికి సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఈ ప్రమాదానికి సంబంధించిన వీడియో ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీన్ని చూసిన నెటిజన్లు ఏ టెక్నాలజీ వచ్చాక కూడా ఇలాంటి రిస్కీ షాట్లు అవసరమా అంటూ నిలదీస్తూ ఉన్నారు. సినిమాకి సంబంధించి స్టంట్ మాస్టర్లే హీరోలు, కానీ వాళ్లకు ఫ్యాన్స్ కానీ ఇమేజ్ కానీ ఉండదని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనం కూడా ఆయనకు నివాళులర్పిద్దాం.